Sai Kumar, Youth Congress social media coordinator, Tungaturthi నియోజకవర్గం, Shaligouraram మండలం, ఊట్కూర్ గ్రామం. గత 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసిన ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులలో నన్ను ఎంపిక చేయకపోవడం దారుణం. అలాగే పేద ప్రజలకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఎంపిక చేయాలి. అలాగే నాలాంటి వారి కోసం కూడా ఇందిరమ్మ ఇళ్లను ఎంపిక చేసి ఊట్కూరు గ్రామ అభివృద్ధికి ప్రభుత్వం పాటుపడాలని కోరుకుంటున్నాను. అలాగే నాకు కూడా రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వం స్పందించి నాకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని కోరుతున్నా. మొన్న జరిగిన అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మందుల సామేల్ గారి గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసిన, అలాగే పార్లమెంట్ ఎన్నికల్లో చామల కిరణ్ గెలుపు కోసం కృషి చేసిన కానీ కనీసం నాలాంటి కార్యకర్తను పట్టించుకునే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ లేకపోవడం దారుణం. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ స్పందించి పేద ప్రజలకు, పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకు న్యాయం చేయాలి. ఇలా చేయకపోతే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘోర ఓటమి చవిచూసక తప్పదని హెచ్చరిస్తున్నాం.